ఓం నమో వెంకటేశాయ. పవిత్రమైన తిరుమల కొండలపై లక్షలాది మంది భక్తులు శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్యాశీస్సులు పొందడానికి వస్తూ ఉంటారు. ఇక్కడ భక్తులకు అన్నప్రసాద వితరణ అనే అద్భుతమైన సాంప్రదాయం నిరంతరాయంగా కొనసాగుతోంది. అన్నప్రసాద వితరణ అంటే కేవలం ఆహారానికి సంబంధించిన విషయం మాత్రమే కాదు. భక్తుల విశ్వాసం, శ్రీవారి సేవకుల నిరంతర సేవ ప్రపంచంలోనే అతిపెద్ద ఉచిత భోజన కార్యక్రమాలలో ఒకటి. శ్రీ వెంకటేశ్వర అన్నప్రసాదం ట్రస్ట్ గురించిన స్పెషల్ వీడియో మీకు అందిస్తున్నాము. ఈ వీడియో చివరి వరకు చూడండి. ఇందులో మీకు తెలియని విషయాలు చాలా ఉన్నాయి. అవి తెలుసుకునే అవకాశం లభిస్తుంది. మీరు తిరుమలలో అన్నప్రసాద కేంద్రంలో భోజనం చేసినట్లయితే తప్పకుండా మాకు కామెంట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్దామా? భగవద్గీతలో ఓ శ్లోకం ఉంది. అందులో శ్రీకృష్ణుడు ఇలా అంటాడు: అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తః పచామ్యన్నం చతుర్విధం. ఈ శ్లోకంలో అన్నం గురించి లోతైన అర్థం ఉంది. సమస్త జీవరాశులకు ఆహారం ఎంతో ముఖ్యమైనది. హిందూ సనాతన ధర్మం ప్రకారం ఆకలితో ఉన్న వ్యక్తికి భోజనం పెట్టడం కన్నా గొప్ప కార్యక్రమం ఇంకోటి ఉండదు. అన్నదానం మహాదానంగా పరిగణించబడుతుంది. ఎవరైనా చేయగలిగే అత్యంత గొప్ప దానం ఇదే. తిరుమలలో పెద్ద ఎత్తున నిర్వహించే అన్నదాన కార్యక్రమం నలభై ఏళ్ల క్రితం మొదలయ్యింది అని చాలామంది అనుకుంటారు. కానీ కాదు. పద్దెనిమిదవ శతాబ్దంలో తిరుమల శ్రీ వెంకటేశ్వరుని భక్తురాలి సేవా దృక్పథంతో మొదలైన గొప్ప కార్యక్రమం ఇది. ఆమె పేరు మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ. ఆమె ప్రసిద్ధ కవయిత్రి. దాదాపు మూడు శతాబ్దాల క్రితమే తిరుమలలో అన్నదానం ప్రారంభించిన మాతృమూర్తి. నేడు రాంబగీచా గార్డెన్స్ అని పిలువబడే ప్రదేశంలో ఆమెకు ఓ చిన్న పూరి గుడిసె ఉండేది. సాదాసీదా నివాసానికి ఎదురుగా ఉన్న చింత చెట్టు క్రింద వెంగమాంబ తపస్సు చేసేవారు. ప్రతి సంవత్సరం మే నెలలో నరసింహ జయంతి వేడుకల సందర్భంగా ఆమె వరుసగా పది రోజుల పాటు వందలాది మంది యాత్రికులకు భోజనం వడ్డించేవారు. పదిహేడు వందల ఎనభై ఐదు నుంచి పద్దెనిమిది వందల పన్నెండు మధ్య ఈ అన్నప్రసాద వితరణ కొనసాగింది. భక్తులు ఆమె సేవా కార్యక్రమానికి మద్దతుగా విరాళాలు అందించారు. ఆమె తన చివరి శ్వాస వరకు యాత్రికుల సంరక్షణ కోసం కృషి చేశారు. అందుకే ఆమెని మాతృశ్రీ అనే పేరుతో ప్రేమగా పిలిచేవారు. మాతృశ్రీ తరిగొండ వెంగమాంబతో మొదలైన ఈ కార్యక్రమాన్ని కొనసాగించడమే ఆమెకు మనం ఇచ్చే నిజమైన నివాళిగా పెద్దలు నిర్ణయించుకున్నారు. దాదాపు రెండు శతాబ్దాల తర్వాత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ పరిపాలన సంస్థ తిరుమల తిరుపతి దేవస్థానం అప్పటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నందమూరి తారక రామారావు గారి పరిపాలనలో పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఏప్రిల్ ఆరున అన్నదాన పథకాన్ని అధికారికంగా ప్రారంభించారు.
అప్పుడు రోజుకు కేవలం రెండు వేల మంది యాత్రికులకు అన్నదాన సేవల్ని అందించడంతో ప్రారంభమైన ఈ చిన్ని కార్యక్రమం నేడు పండుగ సమయాల్లో మూడు లక్షల మందికి భోజనం పెట్టే భారీ కార్యక్రమంగా రూపాంతరం చెందింది. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో నిత్య అన్నదానం ఎండోమెంట్ స్కీమ్గా మొదలయ్యింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఏప్రిల్ ఒకటిన శ్రీ వెంకటేశ్వర నిత్యాన్నదానం ట్రస్ట్ అనే స్వతంత్ర ట్రస్టుగా మారింది. ఇరవై సంవత్సరాల తర్వాత రెండు వేల పద్నాలుగు ఏప్రిల్ ఒకటిన దీనికి శ్రీ వెంకటేశ్వర అన్నప్రసాదం ట్రస్ట్ అనే పేరు మార్చారు. రెండు వేల పదకొండులో కొత్త అన్నప్రసాదం కాంప్లెక్స్ను ప్రారంభించారు. ముప్పై మూడు కోట్ల రూపాయలతో నిర్మించిన ఈ భారీ కాంప్లెక్స్ చరిత్రకు అందమైన నివాళిగా చెప్పుకోవచ్చు. ఇంకో విషయం ఏంటంటే తరిగొండ వెంగమాంబ పూరిగుడిసె ఉన్న ప్రదేశంలోనే ఈ కాంప్లెక్స్ నిర్మించడం విశేషం. మరో గొప్ప విషయం ఏంటంటే ఈ సముదాయానికి మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాదం కాంప్లెక్స్ అని పేరు పెట్టడం. ఈ సముదాయంలో అత్యాధునిక సాంకేతికతతో ఒక్కొక్కటి వెయ్యి మంది యాత్రికులు కూర్చోగల నాలుగు భారీ హాల్స్, ఆధునిక వంటశాల ఉన్నాయి. తిరుమల అన్నప్రసాదం ట్రస్ట్లో కార్యకలాపాల పరిమాణం గణనీయంగా ఉంది. సాధారణ రోజున సుమారు లక్షా డెబ్బై వేల మంది నుంచి లక్షా తొంభై వేల మంది భక్తులకు సేవలు అందిస్తారు. ఈ సంఖ్య వీకెండ్స్లో రెండు లక్షల ఇరవై వేలకి చేరుకుంటుంది. ఇక పండుగలు, బ్రహ్మోత్సవాల సమయంలో మూడు లక్షలకు పైగా భక్తులు అన్నప్రసాదాన్ని స్వీకరిస్తారు. ఇక్కడ ప్రతిరోజు అరవై ఐదు వేల మంది భక్తులకు అల్పాహారం, డెబ్బై ఏడు వేల మంది భక్తులకు మధ్యాహ్న భోజనం, సుమారు యాభై ఒకటి వేల మందికి రాత్రి భోజనం అందిస్తారు. అదనంగా రోజుకు నలభై ఒకటి వేల మంది భక్తులకు పాలు, కాఫీ, మజ్జిగ సరఫరా చేస్తారు. ఆహార పంపిణీ ప్రధాన కాంప్లెక్స్కి మాత్రమే పరిమితం కాదు. శ్రీ వెంకటేశ్వర అన్నప్రసాదం ట్రస్ట్ ఇప్పుడు క్యూ కాంప్లెక్స్లు, వెయిటింగ్ ఏరియాలు, భక్తుల రద్దీ ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో భక్తులకు ఆహారం అందిస్తుంది. తిరుమలలోని ముప్పై ఆరు వేర్వేరు ప్రదేశాలలో అన్నప్రసాదాన్ని పంపిణీ చేస్తుంది. వంట చేసే పరిమాణం ఎంతైనా సరే క్వాలిటీ విషయంలో మాత్రం రాజీ పడట్లేదు. సరుకుల్ని, ముడి పదార్థాలను వంటగదులకు పంపే ముందు తిరుపతి మార్కెటింగ్ గోడాన్లో సమగ్రంగా పరీక్షిస్తారు. ttd annaprasadam ట్రస్టుకు భారీగా విరాళాలు వస్తూ ఉంటాయి. పెద్ద పెద్ద సంస్థలు కోట్ల రూపాయల విరాళాలు ఇస్తూ ఉంటారు. ఇటీవల ఈ ట్రస్టుకు రెండు వేల రెండు వందల కోట్ల రూపాయల విరాళం వచ్చినట్టు టీటీడీ ప్రకటించింది. రెండు వేల పద్దెనిమిదిలో వన్ డే డొనేషన్ స్కీమ్ని టీటీడీ ప్రారంభించింది. అంటే భక్తులు ఒక రోజు మొత్తానికి అన్నప్రసాదానికి సరిపడా అమౌంట్ను స్పాన్సర్ చేయొచ్చు. రెండు వేల పద్దెనిమిదిలో ఇరవై ఆరు లక్షల రూపాయలుగా ఉన్న ఈ వన్ డే డొనేషన్ స్కీమ్ ఇప్పుడు నలభై నాలుగు లక్షల రూపాయలకు చేరింది.
ఇటీవల ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కుటుంబం వారి మనువడి పుట్టినరోజు సందర్భంగా నలభై నాలుగు లక్షల రూపాయలు చెల్లించి తిరుమలలో అన్నదాన కార్యక్రమం చేశారు. ఇలా నలభై నాలుగు లక్షల విరాళం ఇచ్చిన వారి యొక్క పేర్లను కాంప్లెక్స్లో ఒక రోజు మొత్తం ప్రదర్శిస్తారు. అంతేకాకుండా స్వయంగా భక్తులకు ఆహారాన్ని వడ్డించే అద్భుతమైన అవకాశాన్ని కల్పిస్తారు. ఈ లెక్కలు చూస్తేనే మనకు అర్థమవుతుంది ఇది ఎంత పెద్ద కార్యక్రమము. మరి ఈ అన్నదాన కార్యక్రమాన్ని ప్రతిరోజు ప్రతి పూట విజయవంతం చేయడంలో శ్రీవారి సేవకుల పాత్ర ఎంతో గొప్పది. రెండు వేల సంవత్సరం నుంచి శ్రీవారి సేవకులు అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో సేవలు అందిస్తున్నారు. ప్రతిరోజు వేలాది మంది శ్రీవారి సేవకులు నిరంతరాయంగా భక్తులకు అన్నప్రసాదాలు అందిస్తున్నారు. ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల నుంచి పదిన్నర గంటల వరకు అల్పాహారం అందిస్తారు. అల్పాహారంలో ఉప్మా, పొంగల్, సేమియా ఉంటుంది. ఇక ఉదయం పదిన్నర నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు మధ్యాహ్న భోజనం ఉంటుంది. మధ్యాహ్న భోజనంలో స్వీట్, అన్నం, కర్రీ, చట్నీ, సాంబార్, రసం, మజ్జిగ వడ్డిస్తారు. ఇక సాయంత్రం ఐదు గంటల నుంచి రాత్రి పదిన్నర వరకు రాత్రి భోజనం ఉంటుంది. మధ్యాహ్న భోజనంలో ఉన్నట్టే రాత్రి భోజనంలో ఆహార పదార్థాలను వడ్డిస్తారు. ఇవండి శ్రీ వెంకటేశ్వర నిత్యాన్నదానం ట్రస్ట్ విశేషాలు. ఈ అన్నప్రసాదం ట్రస్టుకు మీరు కూడా విరాళాలు ఇవ్వచ్చు. అన్నప్రసాద కేంద్రంలోనే విరాళాలు స్వీకరిస్తూ ఉంటారు. మీరు అక్కడ విరాళాలు ఇవ్వచ్చు. లేదా the executive officer Shri Venkateswara Annaprasadam trust T T D Tirupati పేరుతో చెక్ లేదా డీడీ తీసి పంపొచ్చు. లేదా టీటీడీ మొబైల్ యాప్ ద్వారా డొనేషన్ ఇవ్వచ్చు. మరి మీరు తిరుమల అన్నప్రసాద కేంద్రంలో అన్నప్రసాదాన్ని స్వీకరించారా? కామెంట్స్లో తప్పనిసరిగా తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాము. అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Mana Alayaalu ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.